శతక సాహితీ సరస్వతికి నమస్కారం. బంగారంబును లోష్టమున్ సమముగా భావించు చిత్తంబు నాకున్ కల్పించి దురాశలం గెడపి భక్తుల్ మెచ్చు మార్గంబు నాకున్ కారుణ్యముతోడ చూపుము. వివేకుల్ సేయు కార్యంబు సేయంగను నేర్పుము. నీవే దిక్కు భువినే హర్షింప వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, బంగారంబును లోష్టమున్ సమముగా భావించు చిత్తంబు నాకున్ కల్పించు. బంగారు ముద్దను ఇక్కడ ఉంచిన, ఈ పక్కన మట్టి ముద్దని ఉంచిన, ఈ బంగారు ముద్దను ఆ మట్టి ముద్దను కూడా సమముగా భావించేటువంటి దృష్టి నాకు ప్రసాదించు. చరాచర జగత్తులో ఈ బంగారాన్ని ఆ మట్టిని కూడా సృష్టించిన వాడు పరమాత్మ. ఈ రెండిటికి ఆయన దృష్టిలో విలువ ఒక్కటే. ఆ పరమాత్మని నిరంతరము కూడా హృదయంలో నిలుపుకుని సన్మార్గములో సాగేటువంటి వాడికి ఎటువంటి ఆశలకు లోను కాకుండా ఆ బంగారు ముద్ద ఈ మట్టి ముద్ద కూడా ఒకటే. అటువంటి స్థితిని ఒక నిజభక్తునిగా నిర్మలమైన హృదయంతో నిన్ను అర్చిస్తూ సాగటమే నా జీవితానికి పరమార్థం. అటువంటి సమయంలో ఆ ఆరాధించేటువంటి ఆ సాధనా క్రమంలో అనేకానేక ఆశలు ఆ వ్యామోహాలకు లోనై ఈ బంగారమని, అది రత్నమని, ఇది రాయని, ఇది మట్టి ముద్దని కొన్నిటిని ద్వేషించటం, దూషించటం, కొన్నిటివి విలువైనవని ఆ వ్యామోహంలో వాటి కోసం వెంపర్లాడుతూ కాలాన్ని వ్యయం చేయటం జరుగుతూ ఉంటుంది. కనుక నాకు అటువంటి స్థితిని ప్రసాదించకయ్యా. నీవలే త్యాగబుద్ధిని కలిగి ఉండి నిర్మలమైన హృదయంతో సన్మార్గములో సాగేందుకు గాను మొట్టమొదటగా అడ్డుగా నిలిచే ఈ ఆశని తొలగించు. అందుకుగాను బంగారమైన మట్టి ముద్దైనా ఒకే విధంగా చూసేటువంటి నిర్మోహ చిత్తాన్ని, నిర్మోహ తత్వాన్ని నాకు ప్రసాదించు. బంగారంబును లోష్టమున్ సమముగా భావించు చిత్తంబు నాకున్ కల్పించి దురాశలం గడపి వృధా ప్రయాసలకు లోను చేసే దురాశని నాకు కలిగించకు. భక్తుల్ మెచ్చు మార్గంబు నాకున్ కారుణ్యముతోడ చూపుము. సద్భక్తులందరూ కూడా ప్రశంసించే విధంగా నా జీవన మార్గం ఏర్పాటు చెయ్యి. ఒక సన్మార్గములో సద్భక్తులందరూ సాగిన మార్గంలో వారందరూ కూడా ఆదరించి ప్రోత్సహించి ప్రశంసించే విధంగా నేను ఆ సద్భక్తి మార్గంలో సాగే విధంగా నన్ను అనుగ్రహించు. వివేకుల్ చేయు కార్యంబు చేయంగన్ నేర్పుము. నేను కూడా వివేకవంతులైనటువంటి వారు సాటి మానవులకు, జీవులకు, ఈ ప్రకృతికి వారు చేసినటువంటి సేవలు చేసే విధంగా నాకు కూడా అటువంటి వివేకాన్ని, జ్ఞానమును కలిగించి దృఢ దీక్షని ప్రసాదించవయ్యా. నీవే దిక్కు. ఇటువంటి సన్మార్గములో సాగటానికి, వివేకంతో సాగటానికి నీవే దిక్కు. ఎందుకనంటే వివేకవంతుడు ఎవడైనా ఉన్నాడంటే సృష్టిలో ఆ వివేకవంతులందరిలోకి మొట్టమొదటి వాడివి నీవే. నీకు భగవంతుడు ఇచ్చినటువంటి శక్తిని, సకల దేవతలు ఇచ్చినటువంటి శక్తుల్ని నువ్వు సన్మార్గములో సాగుతూ నువ్వు ధర్మపరుడైనటువంటి రామునికి ఆ శక్తులన్నీ కూడా వినియోగించేలా చేశావు. అలా నీవలే వివేకినై సాగటానికి నీవే నన్ను అనుగ్రహించాలి. నీవే దిక్కు భువినే హర్షింప వాతాత్మజా. నేను ఆనందంగా సన్మార్గంలో వివేకంతో సాగటానికి నీవే దిక్కయ్యా.